Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ లాగా తినాలి అనిపిస్తే గోధుమ రవ్వలో కాస్త బెల్లం కలిపి ఇలా appalu చేసుకోండి. భలే అద్భుతంగా ఉంటాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయి. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి goduma rava, సన్న rava ఉంటుంది కదండి, ఉప్మా చేసుకునే rava, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఒక కప్పు తీసుకున్నాను నేను. అదే కప్పుతో ఒక కప్పు వేడిగా ఉన్న మరుగుతున్న పాలు ఉంటాయి కదా, వాటిని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోండి. ఒక కప్పు పాలు అలాగే ఒక పావు కప్పు వాటర్ కూడా పడతాయండి. మీకు మీ దగ్గర ఒకవేళ పాలు లేవు అనుకోండి, వేడిగా ఉన్న వాటర్నైనా కూడా వేసుకోవచ్చు. పాలు అన్నది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే వన్ వన్ కప్పు అలాగే ఒక పావు కప్పు మొత్తం కూడా వాటర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం జారుగా కలుపుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకి rava అనేది చక్కగా పీలుస్తుంది. ఈ లోపల మనం బెల్లాన్ని కరిగించుకుందాము. నేను ఇక్కడ అరకప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. దీంట్లోకి నీళ్లు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. వాటర్ని చాలా తక్కువగా యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ వాటర్గా అయిపోయి మనకి సిరప్ అన్నది పలచగా అయిపోయి మనకి తీపి అన్నది సరిపోదన్నమాట. అందుకే తక్కువ వాటర్తో ఇలా బెల్లాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోండి. పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ కరిగించుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి, మనకి rava అన్నది చక్కగా మెత్తగా అయిపోయింది. మనం పోసిన పాలు అలాగే నీళ్లు చక్కగా పీల్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మనం కరిగించుకున్న బెల్లం నీళ్లు కూడా దీంట్లోకి పోసేసుకొని మెత్తగా అయ్యేదాకా దీన్ని రుబ్బుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యేలాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మన స్టార్టింగ్ rava నానపెట్టడానికి వాడిన వాటరు అలాగే పాలు రెండు కూడా వేడి వేడివే అయి ఉండాలండి, లేదంటే rava అన్నది సాఫ్ట్గా రాదు. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక స్పూను బియ్యపిండి, కొంచెము ఉప్పు, అలాగే కొంచెము యాలకుల పొడి, చిటికెడు వంట సోడా వేసేసుకొని ఇలా కలుపుకోండి. మరి పిండి గట్టిగా అనిపిస్తుంది, అందుకే నేను ఒక రెండు స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవటం వల్ల మనకి పై లేయర్ అంతా క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. క్రిస్పీనెస్ కోసమే మనం బియ్యపిండిని వేసుకుంటాము. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడిని వేశాను, టేస్ట్ బాగుంటుందని. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా జారుగా ఉండాలి. ఇలా ఉండేలా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం సోడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి పిండిని కలిపిన వెంటనే ఇలా మనం అప్పాలాగా వేసేసుకోవాలండి, లేదంటే మనకి సరిగ్గా పొంగవు. సోడా ఉప్పు వేసిన తర్వాత పిండిని ఎక్కువసేపు మీరు పక్కన పెట్టకండి. సోడా ఉప్పు వేసిన వెంటనే కలిపేసుకొని ఇలా అప్పాలాగా ఒత్తుకోండి.
ఆయిల్లోకి వేసిన వెంటనే కదిలించకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా కొంచెం ఆగిన తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా దీన్ని మనము ఫ్రై చేసేసుకొని తీసుకోవచ్చండి. ఇది ఫస్ట్ రోజు కొంచెం క్రిస్పీగా ఉంటాయి, అదే నెక్స్ట్ డే అయితే సాఫ్ట్గానే ఉంటాయి. ఒక నాలుగైదు రోజులైనా కూడా మనకి పాడవకుండా బాగుంటాయి. క్రిస్పీనెస్ అన్నది ఫస్ట్ డేనే ఉంటుంది, తర్వాత సాఫ్ట్గా అయిపోతాయండి. చూడండి ఎంత చక్కగా మనకి వచ్చాయో, లోపల కూడా చక్కగా మనకి పొంగి లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతాయి. అలాగే ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.